తర్వాత చూడండి, కయీను తన తమ్ముడైన హేబెలుతో మాటలాడెను. వారు పొలములో ఉన్నప్పుడు, ఈ మాట జాగ్రత్త చూడాలి. వారు పొలములో ఉన్నప్పుడు కయీను తన తమ్ముడైన హేబెలు మీద పడి అతనిని చంపెను. ఇద్దరు ఎవరండి బిడ్డలు? ఎవరు? అన్నదమ్ములు. ఎవరు పుట్టారు? ఆదాము సంతతి, దేవుని చేత ఏర్పరచబడినటువంటి ఆదాము సంతతి, పవిత్రమైనటువంటి ఆదాము సంతతి. చూశారు సాతాను ఏం చేసిందో? కయీను మీదకి వెళ్ళిపోయి ఆ హేబెల్ని చంపేసి, ఎంత భయంకరమైన పరిస్థితి చూశారు. అపవాది చంపేపిస్తే అప్పుడు చూడండి, నీ తమ్ముడైన హేబెలు ఎక్కడున్నాడు అని కయీను అడగగా అతడు, నేను ఎరుగను, నా తమ్మునికి నేను కావలివాడనా అనెను. అప్పుడు ఆయన, నీవు చేసిన పని ఏమిటి? నీ తమ్ముని రక్తం యొక్క స్వరము నేలలో నుండి నాకు మొరపెట్టుచున్నది. కావున నీ తమ్ముని రక్తమును నీ చేతిలో నుండి పుచ్చుకొనుటకు నోరు తెరిచిన ఈ నేల మీద ఉండకుండా నీవు శపించబడిన వాడు. నీవు నేలను సేద్యపరిచినప్పుడు అది నీకు సారమును ఇక మీదట నీకు ఇయ్యదు. నీవు భూమి మీద దిగులు పడుచు దేశ దిమ్మరి అవుదువు. చూశారండి, ఇద్దరు ఆనందం. మరి ఆయన కయీనుని ఏ విధంగా వాడుకుందని చెప్పవాలి? తమ్ముడు చంపేసేంతగా తీసుకెళ్ళిపోయింది. పొలాన్ని ఇద్దరు పని చేస్తున్నారు, తమ్ముని కడతీర్చేసేసాడు, చంపేసేసేసాడు. చంపేసి దేవుడితో అబద్ధం ఆడుతున్నాడు, నాకు తెలియదు ఆడెవడో, నాకు తెలియదు, ఆడికి ఏమైనా కాపలా పెట్టావు నన్ను. ఇద్దరు అపవాది మనల్ని కూడా ఒక వారం ప్రార్థనకు రాని, వెళ్ళకపోతే ఎవరు కూర్చోండి, వెళ్ళకపోతే ఎవరే కూర్చోండి. ఇప్పుడు కయీనుని హేబెలుని చంపించినటువంటి కయీను చేత చంపించినటువంటి ఆ సాతానే మళ్ళీ ఇంకో చోట చూడండి, ఇక్కడ 3వ అధ్యాయము ఇంకొక ఆమెను బట్టి చూడండి. ఇక్కడ ఆ సాతాన్ని 3వ అధ్యాయం, ఆది కాండము 3వ అధ్యాయము మొదటి నుండి, దేవుడైన యెహోవా చేసిన సమస్త భూజంతువులలో సర్పము యుక్తి గలదై ఉండెను. అది ఆ స్త్రీతో, ఇది నిజమా? నీ తోట చెట్లలో దేని ఫలములనైనను మీరు తినకూడదని దేవుడు చెప్పినా అని అడిగారు. అందుకు స్త్రీ, ఈ తోట చెట్ల ఫలములను మేము తినవచ్చును, అయితే తోట మధ్య ఉన్న చెట్టు ఫలముల గూర్చి దేవుడు మీరు చావకుండునట్లు వాటిని తినకూడదనియు వాటిని ముట్టకూడదనియు చెప్పినని సర్పముతో అనెను. అందుకు సర్పము, మీరు చావనే చావరు, ఏలయనగా మీరు వాటిని తినుదినమున మీ కన్నులు తెరవబడుననియు మీరు మంచి చెడ్డలను ఎరిగిన వారై దేవతల వలె ఉందురనియు దేవునికి తెలియనని స్త్రీతో చెప్పగా, ఆ స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదనియు కన్నులకు అందమైనది వివేకమిచ్చు రమ్యమైనదని ఉండుట చూసినప్పుడు ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకొని తిని తనతో పాటు తన భర్తకు ఇచ్చెను, అతను కూడా తినెను. చూశారండి, అపవాది దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు అవ్వని ఆదాము. వాళ్ళు పరిశుద్ధాత్మను పొందుకుని పవిత్రంగా ఉన్నారు అప్పటి వరకు. సాతాను ఎవరిని పట్టుకుందండి? వెళ్ళి అవ్వను పట్టేసేసింది. అక్కడ ఎవరిని పట్టుకుంది? కయీనుని పట్టుకుని ఏబేలుని చంపించేసింది. తర్వాత ఇక్కడ ఎవరిని పట్టుకుందండి? అవ్వమ్మను పట్టేసేసి ఆ తినవద్దన్న పండుని తినిపించి ఆదాము చేత కూడా తినిపించేసి ఇద్దరిని పాపాత్ములుగా మార్చేసింది అపవాది. ఎంత భయంకరంగా ఈరోజు అపవాది భూమి మీద సంచరిస్తూ మనల్ని కూడా ఎల్లబాకండ ప్రార్థనకు పర్లేదు వెళ్ళబాకండ అంటున్నా లేదా? దేవుని మందిరంలోకి వెళ్ళనివ్వట్లా, ప్రార్థన చేయనిట్లా, దేవుని సన్నిధిలో నిలవనివ్వట్లా. భయంకరంగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకున్న వాళ్ళు కూడా బతకలేరు. దావీదు మహారాజు ఎంత గొప్పవాడండి, దేవుని సన్నిధిలో ఉండేవాడిని. దావీదు మహారాజును కూడా బ్రతకనిలా. ఒకసారి చూడండి 2 సమూయేలు, 2వ సమూయేలు గ్రంథము మనల్ని ఏం బతకనిచ్చింది? ఇంకా మన బ్రతుకులు కూడా అట్లాగే ఉన్నాయి. అందుకే చెప్తున్నా నేను, అపవాదితో జాగ్రత్తగా ఉండండి, సాతానుతో జాగ్రత్తగా ఉండండి. 2 సమూయేలు గ్రంథము 11వ అధ్యాయంలో దావీదుకి ఏం పనేట చూడండి ఒకసారి.
ఒకానొక దినమున పొద్దుగుంకు వేళ దావీదు పడక మీద నుండి లేచి రాజనగర మిద్దె మీద నడుచుచు
రాజనగరం మిద్దె మీద నడుచుచు పైనుండి చూస్తుండగా స్నానము చేయు ఒక స్త్రీ కనబడెను.
స్నానము
ఆమె బహు సౌందర్యవతి అయ్యుండుట చూసి దావీదు దాని సమాచారము తెలుసుకొనుటకై ఒక దూతను పంపెను. అతడు వచ్చి ఆమె ఏలీయాము కుమార్తె హిత్తీయుడు ఊరియాకు భార్య బత్షెబ అని తెలియజేయగా దావీదు దూతల చేత ఆమెను పిలువనంపెను. ఆమె అతని యొద్దకు రాగా అతడు ఆమెతో, ఎంత ఘోరం అండి, ఎంత ఘోరం, ఎంత ఘోరం. దావీదు ఎవరు? హృదయానుసారుడు, దేవునికి హృదయానుసారుడు. ప్రార్థన చేసుకునే వాళ్ళని బతకనిస్తుందండి అపవాది. దావీదుని అక్కడ మేడ మీద ఏం పని? అవతల యుద్ధం జరుగుతూ ఉంది, యుద్ధంలో ఉన్నారు సైనికులు. కదలకుండా ఉండాలి, అరవై సైనికులు యుద్ధం చేస్తా ఉన్నారు అక్కడ. యావో వీళ్ళందరూ యుద్ధంలో ఉన్నారు. దావీదు మేడ మీద గదితో ఏం పని? మేడ మీద గదిలో దావీదుకి ఎవరు పెట్టారు? ఇప్పుడు సాతాను బట్టి మేడ మీద తిప్పి స్నానం చేసే స్త్రీ ఈయనకి ఎందుకు? ఈయనకి అప్పటికే ఎంతమంది భార్యలు ఉన్నారు తెలుసా? చాలా మంది భార్యలు ఉన్నారు. మొత్తం 5 భార్యలు ఉన్నారు అప్పటికే ఉన్నారు భార్యలు. మరి అంతమంది చాలలేదా? కారణం ఏంటంటే అపవాది మన చేత పాపం చేయించింది. ఇప్పుడు ఆ దాసు కొడుకు చేత పాపం చేయించింది. తీసుకెళ్ళి హాస్పిటల్లో పెట్టి ఎక్కడ తీసుకెళ్ళిందండి? మరణశయ్య మీదగా తీసుకెళ్ళింది. దావీదు చేసినటువంటి ఈ పాపం వలన దావీదు కుటుంబం అంతా శపించబడింది. కొడుకులు యుద్ధం, దావీదుతో దావీదు కొడుకులతో యుద్ధం, అది ఎంత భయంకరమైన పరిస్థితి అండి. చదవండి, ఇదంతా మొదటి రాజుల గ్రంథం అంతా అదే, రెండవ సమూయేలు గ్రంథం అంతా అదే యుద్ధమే. పారిపోయి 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 ఎక్కడెక్కడెక్కడెక్కడెక్కడెక్కడో దాక్కోవాల్సి వచ్చింది దావీదు. కొడుకులు కళ్ళ ముందే చనిపోయారు. అబీషాలోము ఎంత అందగాడండి, అబీషాలోము ఎంత అందగాడు. అబీషాలోము ఎలా చనిపోయాడు?
మస్తకి
మస్తకి వృక్షము, ఆయన కంచరగాడి మీద వస్తుంటే ఆ మస్తకి వృక్షము తలకి చక్కని వెంట్రుకలు, గుబురులాగా ఉంటుందంట జుట్టు, అందమైన జుట్టు అంట. ఆ జుట్టు మస్తకి వృక్షానికి ఆ జుట్టు తగులుకుని ఆ గాలిలోనే ఏలాడుతూ ఉన్నాడు. ఏలాడుతూ ఉంటే అప్పటికి చనిపోలా. చంపింది ఎవరు? దావీదు మేనల్లుడైనటువంటి యోవాబు బాణాలు వేసి చంపేసి కళ్ళ ముందే, అయ్యా కొడుకా కుమారుడా అబీషాలోమా అన్నాడు.
నీకన్నా ముందు నేను చచ్చిపోతే
నీకన్నా నేను ముందు చచ్చిపోవాలి అయ్యా, నువ్వు చనిపోవటం ఏందయ్యా అని ఆ కొడుకును చూసి ఏడ్చి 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 కూతుర్నే మారు కొడుకు ఏం చేశాడంటే కన్న కడుపును పుట్టినటువంటి ఇద్దరు అన్న చెల్లెళ్ళే వాళ్ళిద్దరు భయంకరంగా వ్యభిచారంలోకి వెళ్ళిపోయారు.
ఏడ్చి
దావీదు కళ్ళ ముందే ఏంది జరిగింది? ఏంది ఆయన చేసిన పాపం? ఇది ఒక్కటే. రెండవ సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయం 11వ అధ్యాయంలో చేసినటువంటి పాపము కొడుకులందరూ. మరి అదోనియా చూసారా, అదోనియా మరణానికి కూడా దారితీసింది. అదోనియా రాజు అయ్యాడు, ఎవరో తెలియకుండా, దావీదుకు తెలియకుండా రాజు అయ్యాడు. మొదటి రాజుల గ్రంథంలోనే మొదటి అధ్యాయంలోనే ఉంది.
రాజు అవటానికి ప్రయత్నించు
రాజు అవడానికి ప్రయత్నం చేసి రాజు అయ్యాడు. 50 మందిని సమకూర్చుకుని రాజు అయ్యాడు.
అవలా.
బత్షెబ ఏముందంటే ఆ బెత్షెబతో, అమ్మా నీ కొడుకు మారు కొడుకు అదోనియా రాజు అయిపోయాడు కదా, నీతో దావీదు ప్రమాణం చేశాడు కదా, నీ కుమారుడికి నేను రాజ్యాధికారం ఇస్తానన్నాడు కదా. ఎవరు బెత్షెబ కుమారుడు? సొలొమోను. సొలొమోనుకు రాజ్యం దక్కట్లా, అదోనియాకి వెళ్ళిపోతుంది రాజ్యం. మరి అప్పుడు తర్వాత బత్షెబ కోరిక ప్రకారంగా మరి రాజు దావీదు ఆ యొక్క సొలొమోను రాజును రాజును చేశాడు. రాజును చేస్తే అప్పుడు ఆ రాజు ఏం చేశాడండి? సొలొమోను మహారాజు ఏం చేశాడు? ఎప్పుడైతే అదోనియా రాజు అవడానికి ప్రయత్నం చేశాడో అదోనియాని సొలొమోను రాజే ఎవరి చేత కొట్టించాడు? బెనాయా చేత కొట్టించేసి చంపించేసి. ఆ సంగతి కూడా దావీదు బతికున్నాయని జరిగింది. ఇప్పుడు ఎంతమంది చచ్చిపోయారు ఆయన కూడా ఆయన కళ్ళ ముందే పాపం జరిగింది. ఇద్దరు కుమారులు చనిపోయారు, కొడుకులు మరి భయంకరంగా కుటుంబం అంతా కూడా విచ్ఛిన్నమైపోయింది. కాబట్టి సాతాను ఏం చేసిందంటే కుటుంబాల్లో జొరబడి భయంకరమైనటువంటి పరిస్థితుల్ని కల్పించింది. ఇవాళ దాసు కుటుంబం అట్ట అవడానికి కారణం ఎవరండి? సాతాను. ఇవాళ మన కుటుంబాల్లో కూడా మరి రోగగ్రస్తులు అవడానికి కారణం ఎవరు? అపవాది. మన ప్రార్థనలో నిలవని. ఇంకొక ఆయన ఉన్నాడు ఇక్కడ చూడండి ఒకసారి, అది కూడా చూసి ముగిస్తాను, అమ్మకి చెప్తా వాటిని. సంఖ్యాకాండము 16వ అధ్యాయము. ఆయనకు ఎందుకు పుట్టింది ఆ బుద్ధి? చూడండి, ఇక్కడ మోషే నడిపిస్తున్నాడు కదా, మోషే నాయకుడు కదా, ఇజ్రాయెల్ సైన్యాన్ని నడిపిస్తున్నాడు కదా, ఆయనకు ఆ బుద్ధి ఎందుకు పుట్టింది? మోషే నాయకత్వాన్ని ఎవరు అప్పచెప్పారు? దేవుడు అప్పచెప్పాడు. దేవుడు అప్పచెప్తే ఇక్కడ చూడండి ఒకసారి,
కోరహు గురించి వస్తారు.
ఆయనకు కూడా సాతాను పట్టింది అక్కడ, కోరాహు కూడా సాతాను పట్టింది ఇక్కడ చూడండి. మరి ఇక్కడ చూసినట్టయితే సంఖ్యాకాండము 16వ అధ్యాయము,
లేవి మునిమనుమడును కహాతునకు మనవడునైన ఇస్సారు కుమారుడు కోరహు.
ఇస్సారు కుమారుడైన కోరహు 13వ అధ్యాయం 31 చదవండి, 31 చదవండి, 16:31. అతడు ఆ మాటలన్నీ చెప్పి చాలించగానే వారు క్రింద నేల నెరవేర్చను, భూమి తన నోరు తెరచి వారిని వారి కుటుంబములను కోరహు సంబంధులందరినీ వారి సమస్త సంపాద్యమును మృంగివేశాను.
అతడు ఆ మాటలన్నీ చెప్పి చాలించగానే వారి క్రింద నేల నెరవిడిచెను. భూమి తన నోరు తెరచి వారిని వారి కుటుంబములను కోరహు సమస్త మింగివేశారు.
ఇదేంటండి? కోరహు కుమారులు ముగ్గురు, కోరహు కుమారులు ముగ్గురు కూడా మరణించాలి. ఎందుకంటే కోరహు తండ్రి కుమారులు ముగ్గురు. కోరహు పాపం చేశాడు. ఎందుకని పాపం చేశాడు తెలుసా? వీడు ఎవడు? ఈ నత్తోడు నాయకత్వం ఏంది? మేము కహతీయులు కదా, వీళ్ళకంటే గొప్పవాళ్ళం మేము నాయకత్వం చేయాలని కోరాహుకి కుట్ర బుద్ధి పుట్టింది.
పెద్దోళ్ళం మేము,
మేము పెద్దోళ్ళం, ఏది జ్యేష్ఠులమి, ప్లస్ వీళ్ళకంటే మేము ఆధిక్యత కలిగినటువంటి వారు.
జ్యేష్ఠులు.
మోషే ఎవడు, అహరోను ఎవడు, వీళ్ళ నాయకత్వం ఏంటని వాడు కుళ్ళు పుట్టి ఏం చేశాడంటే, వాడు ఏం చేశాడు, 250 మందిని లేవనెత్తి బయలుదేరతీసి వాళ్ళ గ్రూపు కట్టేసేసి మోషేకు వ్యతిరేకంగా దేవునికి ధూపం వేయటం మొదలుపెట్టారు. మోషేని ఎవడు ఏర్పాటు చేస్తున్నారు? దేవుడు ఏర్పాటు చేస్తున్నారు. అలాగే మోషే అన్నైనటువంటి అహరోన్ని ఎవరు ఏర్పాటు చేస్తున్నారు? దేవుడు ఏర్పాటు చేస్తున్నాడు. నిన్ను దేవుడు ఎక్కడ పెట్టాడు? యాజకత్వంలో పెట్టాడు. కహతీయులు. కహతీయుల పని ఏంటి? యాజకత్వం చేయడం. అంటే దేవుని యొక్క మందిరంలో ఆ మందిర సామాగ్రిని అటు ఇటు శుభ్రం చేయటం, ఆ ధూపార్తలను శుభ్రం చేయటం, ఆ మందసాన్ని మోయటం, ఆ కహతీయుల పని వీళ్ళ పనే.
మందసాన్ని అటు ఇటు తీసుకెళ్ళారు.
వీళ్ళకి నాయకత్వంతో ఏం పని ఈ కోరాహు?
లేవీల్లోనే ఉన్నారు వీళ్ళు కూడా. అహరోను
వీళ్ళు లేవీల్లోనే దేవుడు ఏర్పాటు చేస్తున్నాడు అహరోన్ని.
దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు, నాయకత్వం ఇచ్చాడు. అలాగే మోషేకి దేవుడు నాయకత్వం ఇచ్చాడు. మీకేం అప్పచెప్పాడు? మీకు మనసాన్ని శుభ్రం చేయమన్నాడు. మరి మందిరంలో ఉన్నటువంటి ఆ పూజ సామాగ్రిని శుభ్రం చేయమన్నాడు, పూజా సామాగ్రిని అందించమన్నాడు. వీళ్ళు ఏం చేయాలి? మందిరంలో ధూపం వేసేవారిగా ఉండాలి. ఎలా ఉండాలి? వాళ్ళ పని ఎంతవరకే, నాయకత్వంతో మీకు పని లేదు. దేవుడు ఏ పని అప్పచెప్తే అది చేయాలి. దేవుడు మాకు ఈ పని అప్పచెప్పాడు, మేము ఈ పనే చేయాలి. మాకు నా రాజకీయాలతో ఏం పని? కాబట్టి మేము చేయాల్సిన పని ఏంటి? దేవుడి పని చేయాలి, దేవుడి పరిచర్య చేయాలి. మాకు నాయకత్వంతో పని ఏంటి? కోరాహు చేసిన తప్పు ఏంటంటే, మాకు కూడా నాయకత్వం కావాలి. ఆడు మోషే ఎవడు, అహరోను ఎవడని అక్కడ 250 మందిని లేవనెత్తి ఒక గ్రూప్ కట్టి మోషే మీద యుద్ధానికి వెళ్ళారు. అక్కడ ఏం జరిగింది చూడండి అమ్మా. దేవుడికి కోపం వచ్చి ఇప్పుడు మనం చదివింది, అతడు ఆ మాటలన్నీ చెప్పి చాలించగానే వారి క్రింద నేల నెరవేర్చెను, భూమి తన నోరు తెరచి వారిని వారి కుటుంబములను కోరాహు సంబంధులందరినీ వారి సమస్త సంపాద్యమును మృంగివేసిన. అంతేకాకుండా చూడండి తర్వాత, వారును వారి సంబంధులందరినీ ప్రాణముతో పాతాళములో కూలిరి, భూమి వారిని మృంగివేసెను, వారు సమాజంలో ఉండకుండా నశించిరి. వారి చుట్టూనున్న ఇజ్రాయేల్ అందరూ వారి ఘోష విని భూమి మనలను మృంగివేయునేమో అనుకొనుచు పారిపోయిరి. మరియు యెహోవా యొద్ద నుండి అగ్ని బయలుదేరి ధూపార్పణము తెచ్చిన 200 అమ్మ ఎంతమందిని? ఆ 250 మందిని మృంగివేసెను. అంతేకాకుండా కోరాహు చేసిన పాపం అంతటితో వదలదు. తర్వాత మళ్ళీ చూడండి, ఇదే అధ్యాయంలో చివరిలో ఉందో చూడండి, చివరిలో ఎంతమంది చచ్చిపోయారు చూడండి. మోషే చెప్పినట్లు అహరోను 10:47 వచ్చిన 16:47 వచ్చిన మోషే చెప్పినట్లు అహరోను వాటిని తీసుకొని సమాజం మధ్యకు పరిగెత్తిపోయేప్పుడు తెగులు జనులలో మొదలుపెట్టి ఉండెను. ఆ కోరాహు చేసిన పాపం వదిలిపెట్టలే ఇజ్రాయేలీలు. అక్కడ చూడండి వరుసనే ఎంతమందిని చంపేసిందో చూడండి. ఆ ధూపం వేసి కాగా అతడు ధూపం వేసి ఆ జనుల నిమిత్తము ప్రాయశ్చిత్తము చేసెను. అతడు చచ్చిన వారికి బ్రతికి ఉన్న వారికి మధ్యను నిలబడి ఉండగా తెగులు ఆగెను. కోరహు తిరుగుబాటు చేసి చనిపోయిన వారు కాక 14,700 మంది ఆ తెగులు చేత చచ్చిరి. ఎవరు చేసిన పాపం ఇది? కోరాహు చేసిన పాపం. కోరాహు ఒక్కడే. కోరాహు పాపం ఎంతమందిని బలి తీసుకుంది? 14,700 మందిని చంపేసేసింది. కోరాహు మీద ఎవరెక్కారండి? ఎవరు చేసింది ఆ పని?
సాతాను.
సాతాను.
అపవాది ఈ రకంగా బైబుల్ ఈ రకంగా చూసుకుంటా పోతే ఎంతో మందిని బలి తీసుకుంది. ఇప్పుడు ఈ లోకంలో మనల్ని కూడా బలి తీసుకోవడానికి మన మధ్య తిరుగుతుంది. మనం ప్రార్థన రానిట్లా, బైబిల్ చదవనిట్లా, మోకాళ్ళు వేసి ప్రార్థన చేయనిట్లా. ఇవన్నీ బైబిల్లో చూస్తే అన్నీ వ్యతిరేకం. ఒక స్త్రీ ఉంది భయంకరంగా సాతాను పెట్టి, ఎవరండి ఆ స్త్రీ? పాదాలు కూడా దక్కల, చివరికి ఏళ్ళు దక్కల, కాళ్ళు దక్కల. యెజెబెలు మీద కూడా సాతాను ఎత్తాడు. ఏం చేసిందండి? ఆడు ఏం చేసాడు పాపం? అమాయకుడు తోట లాగేసుకుంటాడు. అమాయకుడైనటువంటి ఆ తోటని లాగేసుకుంది, ద్రాక్ష తోట. మరి సుఖపడిందా ఏమన్నా? భర్త సుఖపడ్డాడా? భర్త చనిపోయాడు, ఆమె చనిపోయింది, కనీసం శవం కూడా దక్కల. అపవాది ఏం చేసిందండి? రకంగా ఆ రకంగా హరించి వేస్తున్నాడు. ఈ లోకంలో కూడా మన మధ్యలో సంచరిస్తూ మనల్ని కూడా శోధిస్తూ మనల్ని కూడా ప్రార్థన చేయనీయట్లేదు. జాగ్రత్త. ఎప్పుడు ఏ ఇళ్లలో ఏం జరగనుందో ఎవరికి అర్థం కావట్లే. పిల్లలు ఉన్నారు, యవనస్తులున్నారు, ఇళ్ళు మరీ జాగ్రత్తగా ఉండాలి. మనవాడు వృద్ధులు ఇంకా జాగ్రత్తగా ఉండాలమ్మా. ఎప్పుడు ప్రార్థన చేసుకోవాలి. హేమలత గారు, దేవుని దగ్గర నువ్వు ఎక్కడ కూడా అశ్రద్ధ పనికిరాదు, అజాగ్రత్త పనికిరాదు. మనం దేవుని వద్ద కనుక అజాగ్రత్తగా ఉంటే అపవాది మన గృహాల్లోకి చేరి మన గృహాల్ని పతనం చేసేసేసి మనకు ఆశీర్వాదం రావాలన్నా లేదు ఒక కీడు రావాలన్నా అది మన మీద ఆధారపడింది, మనం చేసే పని మీద ఆధారపడింది. మనం మంచి పని చేస్తే దేవుడు మనకు ఆశీర్వాదం ఇస్తాడు. మనం కనుక మన కుటుంబాల్లో చెడ్డ పని చేస్తే దేవుడు మనల్ని అంతం చేస్తాడు. ఇప్పుడు ఇక్కడ ఎంతమంది చచ్చిపోయారండి? కోరాహు చేసినటువంటి పని వల్ల 14,700 మంది చనిపోయారు. ఇది ఆ 250 మంది కాక దేవునికి వ్యతిరేకమైన పని చేయొచ్చా? చేయకూడదు. ఇప్పుడు ఎంతమందిని చూసాం మనం? కయీనుని చూసాం ఒకటి, రెండోది ఆదా అవ్వను చూసాం, అవ్వ ద్వారా పాపం చేపించింది, కయీను ద్వారా పాపం చేపించింది. తర్వాత ఇంకెవరిని చూసామేడా? దావీదు పాపం చేశాడు, దావీదు ద్వారా పాపం చేపించింది, దావీదు కుటుంబం అంతా పతనమైపోయింది. తర్వాత ఇంకొకరిని ఎవరిని చూసాం? కోరాహు పాపం. కోరాహు పాపం వల్ల 14,700 మంది చనిపోయారు. ఈ రకంగా బైబిల్లో వరుసను చూసుకుంటూ వెళ్తే అపవాది ఏం చేసిందండి? ఎవరిని బ్రతకలేదు. వాళ్ళు అలాగే మనల్ని కూడా బతకనేది. జాగ్రత్త, ప్రార్థన చేసుకోండి, దేవుని సన్నిధిలో ఉండండి, దేవుని ఆరాధించండి, దేవుని కనపరచండి, మహింపరచండి. అలాంటి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. దేవుడి కొద్ది మాటల్లో దీనికి ఆయన వెనుకడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్. అమ్మగారికి ఇస్తున్నాను అవకాశం, అమ్మ కూడా కొంచెం.
చిన్న పాట పాడండి టీచర్ గారు, పాడండి.
విజయవాడ వచ్చినప్పుడు ప్రార్థనకి వెళ్ళాం. అక్కడ శ్రీమంతం మూడో నెల పిల్లకి గర్భిణి. అక్కడ పాస్టర్ గారు, పెద్ద పాస్టర్ గారు అందరూ తెగ చెప్పారు వాక్యం. మధ్యలో లేని గారు పాట అవకాశం ఇచ్చారు. ఏం పాట పాడుతుంది, యవనస్తులు కూడా చాలా పాట పాడింది.
మంచి పాట పాడు.
ప్రేమ ప్రేమ పాట పాడితే అదిరిపోయారు వాళ్ళంతా.
ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ,
చాలు.
మారనిది మరువనిది.